పగలు ఉపవాసం ఉన్నవారు సాయంత్రం కానీ లేదా మధ్యాహ్న సమయంలో కానీ తన వీలును బట్టి లేదా మర్నాడు కానీ స్వయం పాకాన్ని దానం చేయాలి. ఇద్దరు మనుషులు భోజనం చేయడానికి ఎంత బియ్యము కందిపప్పు అవసరమవుతాయో దానమునకు శక్తియే తప్ప అప్పు మాత్రం చేయకూడదు. మన పరిస్థితిని అనుసరించి దానం చేయాలి. రంతిదేవుడిలాగా అడవిలోకి వెళ్ళి బ్రతకడానికి జీవించే అవకాశం లేదు. రంతిదేవుడు అనే రాజు ఏకాదశి నాడు ఉపవాసం ఉండి తన సమస్తం దానం చేసి పేదవాడు అయ్యాడు. తీరా అడవిలోకి కూడా పోయి ఏదో ఆహారం దొరికితే తినబోతుంటే ఎవరెవరో అతిథులు వస్తే వాళ్ళకి ఇచ్చి మలమల మాడిపోయాడు. ఆ రోజుల్లో అరణ్యం ఉండేది. అడవిలో దిక్కు లేకపోయినా బ్రతకడానికి అవకాశం ఉండేది. అన్నింటికీ మించి ఆ దానానికి మెచ్చుకునే భగవంతుడు ప్రత్యక్షమై అతన్ని వైకుంఠానికి పట్టుకుపోయాడు. ఇది కలియుగం, అలా చేయలేం.